Welcome to Teja TV news.
Nalgonda జిల్లా నకిరేకల్ మండలం తాటికల్లు గ్రామంలో దళితవాడలో సన్నబియ్యంతో భోజనం పెట్టిన పుష్ప అనే నిరుపేద మహిళకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని ఎమ్మెల్యే వేముల వీరేశం గతంలో హామీ ఇచ్చారు. నేడు తాటికల్లు గ్రామంలో మొట్టమొదటిగా పుష్ప ఇంటి నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఇంటి యజమాని పుష్ప మాట్లాడుతూ ఎమ్మెల్యే వేముల వీరేశం ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించారని చాలా ఆనందంగా ఉందని పుష్ప తెలిపింది. ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్న తమకు ఎమ్మెల్యే ముందుంటారని హామీ ఇచ్చి తమ సమస్యలను పరిష్కారం చేశారని పుష్ప తెలియజేశారు. ఎమ్మెల్యేకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో మరికొంతమందికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు.
మాది నకిరేకల్ మండలం తాటికల్ గ్రామం. మా పేరు రుద్రాక్ష పుష్ప మాది. మా సార్ మాకు ఇందిరమ్మ ఇల్లు పథకం ఇస్తామని చెప్పిర్రు. మా ఇంటికి వచ్చిర్రు. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ద్వారా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో భోజనం చేసి పోయిర్రు సారు. అప్పుడు వచ్చి మాకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిర్రు. చెప్పినట్టు మీ ఇంటికి ఫస్ట్ మొదట విడతల్లో మీ ఇంటికి వస్తాం, వచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పోతామని చెప్పిర్రు సారు. చెప్పిన ప్రకారం ఈరోజు వచ్చి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసి పోయిండు సారు. వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ వచ్చి మాకు కొబ్బరికాయలు కొట్టి చెప్పిపోయిండు, మీకు ఇల్లు ఇస్తామని చెప్పి, మాకు సాయం చేస్తామని చెప్పి, మా పరిస్థితి చూసి మాకు సాయం చేస్తామని చెప్పి పోయిండు. సార్ వచ్చి ఇచ్చిన మాట ప్రకారం సార్ వచ్చి ఇవన్నీ చేసిపోయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
ఇల్లు కంటిన్యూగా మొదలు పెడతారా, మధ్యలో ఆఫ్ చేస్తారా?
పెడతాం కంటిన్యూగా. మాకు ఇల్లు లేదని ఇచ్చింది సార్. ఇది ఇచ్చినందుకు ఇల్లు మొదలుపెట్టి కంటిన్యూగా కడతాం.
ఎలా ఉంది మీ కుటుంబ సభ్యులందరూ ఎట్లున్నారు?
మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఇల్లు రాదనుకున్నాం, వచ్చింది కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ కూడా ఇచ్చి మాట ప్రకారం ఇచ్చింది, ఇస్తా అని చెప్పిండు. వచ్చి అన్ని చెప్పిన ప్రకారం వచ్చి ఇచ్చి చెప్పి చేసిపోయిండు సార్. చాలా ఆనందంగా ఉంది మాకు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నకిరేకల్ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి 22వ తారీఖు నాడు, జూన్ 22 నాడు 3500 మందికి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా తాటికల్లుకు 42 ఇళ్లను శాంక్షన్ చేసినాం.
ఇంకొక 18 ఇండ్లు అయితే ఈ ఊర్లో ఇల్లు లేని పేదవాళ్ళందరికీ 90% ఇండ్లను అందించినటువంటి వాళ్ళమైతామని ఈ గ్రామస్తులు, ఈ గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు, మేము తిరుగుతున్నటువంటి క్రమంలో ప్రజలు కూడా రిక్వెస్ట్ చేయటం జరిగింది. అవి కూడా సాధ్యమైనంత త్వరలో ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. 2-3 ఇండ్లు వాళ్ళకు సంబంధించి తల్లిదండ్రులు ఏజీ ప్యాక్ట్తోని వాళ్ళకు ప్రొసీడింగ్స్ ఆగింది. ఏజీ ప్యాక్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకు 18 సంవత్సరాలు భయపడిన మ్యారేజ్ అయినటువంటి ఇంట్లో ఉన్నటువంటి పెద్ద కొడుక ఎవరు అరువులు ఉంటే వాళ్ళకు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఈరోజు తెలంగాణలో ఇండ్లు లేని పేదవాళ్లకు ఇండ్లు ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. గడిచిన 10 సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పేసి బూచి చూపించారు తప్ప డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినటువంటి దాఖలాలు లేవు. 10 సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూసి ఎదురు చూసి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత శరవేగంగా ఈ ఇండ్ల ప్రక్రియ అనేటువంటిది ముందుకు పోతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, హౌసింగ్ శాఖ మంత్రి గారిని మేము రిక్వెస్ట్ చేసినాం. 3500 ఇండ్లు ఇప్పుడు కేటాయించారు. మరొక 3500 ఇండ్లు ఇస్తే మ్యాక్సిమం 70, 80, 90% వరకు కాన్స్టిట్యున్సీలో ఇల్లు లేని ఇబ్బంది పడుతున్నటువంటి పేదలకు కొంచెం విముక్తి కలుగుద్దని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినాం. ప్రభుత్వం కూడా, ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు. ఆ 3500 ఇండ్లు కూడా వస్తే 7000 ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి కేటాయించినట్టయింది. కాబట్టి పేదవాళ్ళందరూ కూడా మేము చేసే రిక్వెస్ట్ ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేదవాళ్ళ సంక్షేమం కోసం, పేదవాళ్ళ అభ్యున్నతి కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నానికి, చేస్తున్నటువంటి కృషికి మీ అందరి మద్దతు, మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాం. గడిచిన 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేశారు. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 100 పైచిలుకు టీఎంసీని లిఫ్ట్ చేసి 7,000 రూపాయల కరెంటు బిల్లులు కడితే వర్షం వచ్చి వరద వచ్చిన తర్వాత ఈ లిఫ్ట్ చేసినటువంటి ప్రాజెక్టుల నుంచి మళ్ళీ తిరిగి ఆ నీళ్లను మళ్ళీ సముద్రంలోకి వదిలినటువంటి ఒక పరిస్థితి గత పాలనలో, గత ప్రభుత్వంలో జరిగింది. కాళేశ్వరం కట్టిన తర్వాత కొత్తగా ఇచ్చిన ఆయకట్టు ఎంతంటే 50,000 ఎకరాలు మాత్రమే. 1,00,000 కోట్లతో ఒక ప్రాజెక్టు కట్టి 50,000 ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఈ దేశంలో ఎక్కడ ఉండదనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు ఆలోచించాలి, గమనించాలి.